హాయ్ హలో నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్. చాలామంది రకరకాలుగా ఏ సీడు బాగుంటుంది, ఏ సీడు వేసుకోవాలి, యాసంగిలో ఏ seed వేసుకోమంటారు, కొంచెం సజెషన్ చేయండి అది ఇది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వాస్తవానికి ఈ సీడు బాగుంటుంది, ఆ సీడు బాగుంటుంది అని చెప్పేసి చేద్దాము, కొంత నాకు తెలిసిన సీడ్స్ కోసం చెప్తాము అని చెప్పేసి అనుకున్నాను. బట్ కాకపోతే నేను ఈ సీడు ఆ సీడు అని కాదండి, మీకు ఆ సీడ్ను ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి, మనం ఏ విధంగా చూస్ చేసుకోవాలి సీడ్ను అని చెప్పేసి కొన్ని లక్షణాలు చెప్తానండి. సో ఛానల్ అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. సో వీడియోలోకి వెళ్దాం.
Audio Jungle.
ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక్క సీడు ఒక సీజన్లో ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అదే సీడు మీరు పెట్టి చూడండి, ఖచ్చితంగా సేమ్ స్థాయిలో పర్ఫార్మెన్స్ ఉండదు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎవరో ఏదో చెప్పారు అన్న ప్రలోభాలకు వెళ్ళి మాత్రం ఆ సీడు ఈ సీడు తెచ్చుకుందామని మాత్రం అనవసరంగా టైం అంతా వేస్ట్ చేసుకోకండి. నేను చెప్పే సలహా ఏంటంటే, మీ ఏరియాలో మీ ఏరియాలో ఆల్రెడీ ప్రాచుర్యంలో ఉన్న సీడ్స్ కానీ, లేదంటే కొన్ని కొత్త రకాలు ఆల్రెడీ కొందరు వేసి ఉంటారు కదా, అట్లాంటి సీడ్స్ కానీ మీకు తెలిసిన సీడ్సే వేయండి. మీరు ఏ సీడ్ అయినా సరే, అది రీసెర్చ్ అయినా ఓపీ అయినా ఏదైనా సరే, ఓపీ సీడ్స్ వేరు, రీసెర్చ్ సీడ్స్ వేరు. ఏ సీడ్ అయినా కానీ ఇప్పుడు కొత్త కొత్త సీడ్లు మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి కదా, ఎంత ఏ సీడ్ అయినా సరే దాని గుణగణాలు మాత్రం చెక్ చేసుకోండి. మీరు దాని యొక్క గుణగణాలు బాగుంటే ఆటోమేటిక్గా ఏ సీడ్ అయినా కానీ బాగానే ఉంటుందండి. ఒకే సీడు ఒక సీజన్లో ముప్పై క్వింటాలు రావచ్చు, అదే సీడు మళ్ళీ కొత్తగా కొనుకొచ్చుకొని మళ్ళీ ఇంకొక సీజన్లో ఇరవై ఎనిమిది క్వింటాలు రావచ్చు, లేదంటే ముప్పై రెండు క్వింటాలు రావచ్చు. అది మన యాజమాన్యం మీద ఆధారపడి ఉంటుంది. సీడు ఎప్పుడు కూడా ఒకే రకమైన పర్ఫార్మెన్స్ ఉండదండి. సో మీరు సీడు ఎంపిక విధానంలో మాత్రం ఏదో చెప్తున్నారు, అది ఇది నలభై క్వింటాలు వస్తుందంట, ఇది ముప్పై క్వింటాలు వస్తుందట అని చెప్పేసి అనవసరంగా ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టుకొని అక్కడిక్కడ తెచ్చుకొని అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే తెచ్చుకోకండి. ఎందుకంటే ఏ సీడ్ అయినా సరే వాతావరణం యొక్క సిచ్యువేషన్ మీద ఆధారపడి ఉంటుంది. వాతావరణం బాగుందనుకోండి అన్ని సీడ్స్ బాగుంటాయి, ఓపీ సీడ్స్ కూడా బాగానే దిగుబడి వస్తుంది, అండ్ రీసెర్చ్ కూడా బాగానే దిగుబడి వస్తుంది. ఈ మధ్యకాలంలో రీసెర్చ్ కూడా అంతగా మనకు పిలకలు కూడా అంతగా రావట్లేదండి. అంతెందుకు వెయ్యి పది వెయ్యి పది కానీ ఇప్పుడు టూ డబల్ టూ త్రీ కానీ అవి వచ్చేంత పిలకలు కూడా మనకు రీసెర్చ్ సీడ్స్ రావట్లేదు. కాకపోతే గొల సైజు పెద్దగా ఉంటుంది కావచ్చు, కానీ అంతగా పిలక శాతం కూడా అంతగా ఎక్కువ రావట్లేదు. సో మనం ముఖ్యంగా ఈ సీడు ఆ సీడు అని కాకుండా ఎట్లాంటి సీడ్స్ ఎంపిక చేసుకోవాలి, ఆ సీడ్ యొక్క గుణగణాలు ఏ విధంగా ఉండాలి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఎంపిక చేసుకునే సీడ్ యొక్క గింజ గింజ మాత్రం ఏ విధంగా ఉండాలంటే దాదాపు లా అంటే లావు రకాల కోసం చెప్తున్నాను నేను, లావుగుండి పొడుగుండాలి, అదొకటి ఫస్ట్ పాయింట్. ఇంకొకటి వచ్చేసి మనకు యాసంగి సీజన్లో కామన్గా అయితే చాలా ఎక్కువ అగ్గి తెగులు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ అగ్గి తెగులను తట్టుకునే రకాలు, అగ్గి తెగులు తట్టుకునే రకంగా ఉండాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు కొంచెం ఏంటంటే వర్షాలకు వడగండ్లు వర్షాలు ఎక్కువ వస్తుంటాయి కదా యాసంగి సీజన్లో. ఈ వడగండ్లకు మనకు వెయ్యి పది అయితే సింపుల్గా రాలిపోతూ ఉంటాయి కదా, అట్లా రాలకుండా ఉండే లక్షణాన్ని కలిగి ఉండాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు చాలా రీసెర్చ్ సీడ్స్ ఏంటంటే మొదలు నుంచి కొన వరకు గింజలు పూర్తి స్థాయిలో పాలు పోసుకోవట్లేదు. చాలా ఇప్పుడు కింద ఒక పది పది గింజల వరకు పాలుగానే మిగిలిపోతున్నాయి. ఈ కొన గింజలు స్టార్టింగ్లో ఉన్న కొన గింజలు మొత్తం పాలు పోసుకొని నిండుగా ఉంటే మొదల్లో ఇక్కడ స్టార్ట్ వెన్ను స్టార్ట్ అవుతాయి కదా, మొదల్లో ఉన్నాయి మాత్రం సీడ్ పూర్తి స్థాయిలో పాలు పోసుకోవట్లేదు. సో రీసెర్చ్ వెరైటీ కానీ అది హైబ్రిడ్ కానీ ఏదైనా సరే పూర్తి స్థాయిలో పాలు పోసుకునే విధంగా ఉండాలి. మీరు ఈ సీడ్ ఆ సీడ్ అని చెప్పేసి రకరకాల సీడ్స్ తీసుకొచ్చుకొని దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పేసి వేసుకుంటారు కావచ్చు, కానీ ఈ పూర్తి స్థాయిలో పాలు పోసుకోకపోతే మాత్రం అది జీవక్రియ సరిగా జరుపుకోలేదు అని అర్థం. జీవక్రియ సరిగా జరగకపోతే పాలు పోసుకోనమాట. ఇవి ఇట్లాంటి లక్షణాలు చూసుకొని మీరు ఏ సీడ్ అయినా సరే, ఎట్లాంటి సీడ్ అయినా సరే ఇది ఇవి దృష్టిలో పెట్టుకొని మీరు సీడ్ సెలెక్ట్ చేసుకోండి. మహా అయితే కొంచెం ఎక్కువ దిగుబడి వచ్చాయి, ఎకరానికి ఒక క్వింటాల్ ఎక్కువ వస్తాయి కావచ్చు, అంతకన్నా ఏదో హ్యూజ్గా డిఫరెంట్ ఏమి ఉండదండి. ఇప్పుడు ముప్పై రెండు క్వింటాల్ అన్న దగ్గర ఒక్కొక్కరు నలభై క్వింటాలు నలభై ఐదు క్వింటాలు అని చెప్తున్నారు. అంత డిఫరెన్స్ ఏమి ఉండవు. కొంచెం మనం యాజమాన్యం మంచిగా చేస్తే దాన్ని కూడా మనం అధిగమించవచ్చు. టైం టు టైం ఇన్ టైంలో స్ప్రే చేయడం, ఇన్ టైంలో ఫర్టిలైజర్ వేయడం, ఇట్లాంటివి చేస్తే మాత్రం కూడా మంచి దిగుబడి తీయవచ్చు. అనవసరంగా ప్రలోభాలకు వెళ్ళి అది అంతనట ఇది ఇంతనట అని చెప్పేసి ఏదో ఒక సీడ్ తీసుకొచ్చుకొని పోసుకోవడం, అది వాతావరణానికి తట్టుకోక ఉండడం అట్లాంటివి మాత్రం ఉండవు. ఎందుకంటే మన దగ్గర ఆ సీడ్ ఇక్కడ బాగుంది కావచ్చు, ఇంకొక పదిహేను కిలోమీటర్ తర్వాత లేదంటే ఒక యాభై కిలోమీటర్ తర్వాత ఆ వెదర్కి ఆ వెదర్ కండిషన్కి బాగాలేక తెగుళ్ళు అవి ఇవి సోకొచ్చు. సో అట్లాంటి ప్రలోభాలకు వెళ్ళ వెళ్ళకండి. మీ ఏరియాలో the best అనిపించినాయి, ఆల్రెడీ ప్రాచుర్యంలో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, చుట్టుపక్కల అడిగి తెలుసుకోండి, అట్లాంటి వాటికి మాత్రం వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? సో సీడ్ విషయంలో ఇదండి. మీరు అంతగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అయ్యో ఈ సీడ్ బాగుందంట ఆ సీడ్ బాగుందంట అని చెప్పేసి అంతగా ఆ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ సీడ్ అయినా బాగుంటుంది. మహా అంటే క్వింటాల్ నుంచి రెండు క్వింటాలు, అంతకన్నా ఎక్కువ డిఫరెంట్ ఏమి ఉండదండి. మీరు పండిస్తే మంచి యాజమాన్యం చేస్తే అది కూడా మీరు ఆ దిగుబడి కూడా తీసుకోవచ్చు. ఏ సీడ్ అయినా ఒకటి, అన్ని సీడ్స్ ఒకటే. కాకపోతే నకిలీ విత్తనాలు ఏవి, ఒరిజినల్ విత్తనాలు ఏవి అని చెప్పేసి గుర్తించుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఆ సీడ్స్ కోసం ఇట్లా లక్షణాలు చూసుకొని వేసుకోవాలి ముఖ్యంగా అయితే. సో ఇది ఫ్రెండ్స్ సీడ్స్ కోసం ఇది అది అని కాకుండా అన్ని రకాలుగా మీకు అర్థమయ్యేటట్టే చెప్పినాను అనుకుంటున్నాను. మనం యాజమాన్యం కరెక్ట్గా చేస్తే ఏదైనా మంచి దిగుబడి తెచ్చు. నేను కూడా ఈ సీడు ఆ సీడు అని చెప్పేసి నేను పెద్దగా పట్టించుకోనండి సీడ్స్ కోసం. సీడ్ గింజ మంచిగా ఉందా, దృఢంగా ఉందా, వెయిట్గా ఉన్నాయా, లక్షణాలు ఏంటి, దిగుబడి ఒక క్వింటల్ తక్కువ ఉన్నా సరే దాని సామర్థ్యం తక్కువ ఉన్నా నేను ఎక్కువ చేసుకుంటాను, నాకు నమ్మకం ఉంటుంది. ఎందుకంటే నేను యాజమాన్యం కరెక్ట్గా చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే ఇంకొక లక్ష్యం కూడా చూసుకోవాలి, దాని యొక్క దుబ్బు శాతం ఏ విధంగా ఉన్నది. మినిమము ఇరవై పిలకలు, కనీసం ఇరవై పిలకకు తగ్గకుండా వచ్చేటట్టుగా ఉండే రకంగా చూసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సామర్థ్యం కూడా చూసుకోవాలి. అంటే ఫర్ సపోజు నలభై క్వింటాలు చెప్తారు, నలభై క్వింటాల్ అనేది అంత రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి. కనీసం ముప్పై ఐదు క్వింటాలు దాని యొక్క దిగుబడి సామర్థ్యం ఉండే విధంగా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఈ లక్షణాలు చూసుకొని మనం సీడ్ని అనేది ఎంపిక చేసుకోవాలి. అది ఎనీ సీడు, అనవసరంగా చాలా మార్కెట్లో రకరకాల సీడ్లు వస్తున్నాయి, చాలా కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి. సో కన్ఫ్యూజ్ కాకండి, అవి ఇవి అని చెప్పేసి డౌట్ పడకండి. ఏవైనా బాగానే ఉంటాయి, కాకపోతే నకిలీ విత్తనాలు మాత్రం వేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్?
సో ఇది అండి ఈ వీడియో, మీకు ఖచ్చితంగా అర్థమయ్యేటట్టే చెప్పినాను అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. తద్వారా నేను ఎప్పుడు చేసిన వీడియోస్ కూడా మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా friends, signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.